మీ నాయన స్కూల్ ఏమన్నా రాణి స్కూల్? అబ్బా, హాయ్ ఫ్రెండ్స్ అంటావు, నిన్నెవరు దెంగలేదా? చెప్తాడు కార్లకి తలకాయ పెట్టి దెంగితే అంటే సచ్చావు. నీలో మొత్తం చూచే బరుగుడు చూసినట్టుంది.
నువ్వు చేసే వీడియో కామెంట్స్.
ఎరుపుగా గిరుపుగా అంటే దొమ్మలకి సంతా ఎరుపుగానివి.
ఏమంటే చూడు.
ఇంకా మా అమ్మని బాగా చూసుకోవాలండి. ఇంకా మా అమ్మని బాగా చూసుకోవాలండి.
ఇంకా ఒరే మొడ్డంత లేవు, ఎందుకురా నీకు ఇంత ఎత్తులు? అక్కకి ఏమంటే గోమని దెంగుతా, అక్కకి ఏమంటే
ఇప్పుడు నేను కార్లో వచ్చానా, బస్సుకు వచ్చానా? బస్సుకు వచ్చినా. ఎర్రిపు కంటే నీకు మెడలు ఇరుగుతాయి, ఇంకా చెప్తా చూడు. ఎర్రిపు కంటే నీకు మెడలు ఇరుగుతాయి, ఇంకా చెప్తా చూడు. అబ్బా, హాయ్ ఫ్రెండ్స్ అంటావు, నిన్నెవరు దెంగలేదా?
రాళ్ళతో దెంగితే పిచ్చలు ఉగ్గిపోతాయి, రాళ్ళతో దెంగితే పిచ్చలు ఉగ్గిపోతాయి.
ఇది ఎర్రు ఇవన్నీ చూసినాక అన్నానే అస్సలు పిలిచలేం, అక్కనే పిలిచాల. అక్కని పిలిచి నీకు గుద్దలం అంట.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
పిల్లప్పుడు ఇంత మాటలు మాట్లాడుతున్నావని ఫేమస్ అయినా. పిల్లప్పుడు ఇంత మాటలు మాట్లాడుతున్నావని ఫేమస్ అయినా. ఎరుపుగా నువ్వేంద్రా, నువ్వేందుకు సీరియస్ అవుతావు? దొమ్మలకి స్థానాలు ఏమన్నా?
నువ్వు
హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainmentని సబ్స్క్రైబ్ చేసి, ఫాలో చేసి, లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు తెచ్చాం. మీరు Rayalaseema Entertainmentని గబానా వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, నమస్తే. నేను మీ ఉప్పల్ బాలు. షాక్ అయ్యారా? ఏం లేదండి, మన ముందర ఉన్న ఎవరో కాదు, గెస్ట్ గుర్తుపట్టొచ్చు మీరు. రొట్టె అంటే ఎంత ఫేమస్ మీ అందరూ తెలిసే ఉంటుంది.
నాకు తెలీదమ్మా.
అదేనండి, మన Rayalaseema Entertainment YouTube channel తెలుసు కదా, చాలా ఫేమస్. తోపు కడపకేంది, అన్ని డిస్ట్రిక్ట్ తోపు. స్పెషల్గా మన గెస్ట్ ఎవరు కాదు, సెలబ్రిటీ. హాయ్ అండి.
హాయ్ అక్క.
అక్క కాదు, బాలు అనాలి.
బాలునా?
అక్కకి అంటే గోమని దెంగుతా, అక్కకి అంటే గోమని దెంగుతా. అక్కనే వీళ్ళు పర్వాలేదు. రొట్టె రీల్ చేయాలని నీకు ఎలా ఎవరు చెప్పిండ్రు అసలు?
మా ఇంటికాడ ఆదిశేషులు అన్న.
ఆ?
ఆదిశేషు.
ఆదిశేషు అంటే ఎవరు?
సున్కేసులు నేను బక్కరాయనతో వీడియో తీసాను. ఆయన.
అటు మళ్ళీ రా, కెమెరా అటుంది. ఇటు మళ్ళీతే నీకు జనాలు చూసిన వాళ్ళు ఎట్లా చూస్తారు నిన్ను టీవీలా?
సర్లే
అటు మళ్ళీ కొంచెము. అయితే ఇప్పుడు రీల్ చేయమని అని చెప్పండి, ఏంది అసలు, ఏం రీల్ చేసినావు అసలు ఫస్ట్ నువ్వు?
ఆ?
ఏం రీల్ చేసినావు అసలు?
నేనా?
టిక్ టాక్ చేసినావు, ఇన్స్టాగ్రామ్ చేసినావు, ఏం చేసినావు ఫస్ట్?
నేను ఇన్స్టాగ్రామ్లో.
ఎంతమంది ఫాలోవర్స్ ఉండరు?
నాకే ఇప్పుడు తెలు, ముందప్పుడు 300, 400 మంది ఉన్నారు.
ఉన్నారు. అంటే నీవు బూతుల కోసం ఫేమస్ అయినావా, లేక నార్మల్గా చేసినందుకు ఫేమస్ అయినావా?
పిల్లప్పుడు ఇంత మాటలు మాట్లాడుతున్నావని ఫేమస్ అయినా. పిల్లప్పుడు ఇంత మాటలు మాట్లాడుతున్నావని ఫేమస్ అయినా.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఇంత మాట్లాడుతున్నా. ఇప్పుడు చూసే జనాలు ఏమనుకుంటారు నీ వీడియోస్ అంటే మంచిగా ఉండాలని నవ్వుకుంటారా, లేక ఇలా ఎందుకు చేస్తారా అనుకోరా?
ఏ అనుకోరు బా.
నీ క్లాస్మేట్ స్కూల్కి వెళ్తావా నువ్వు? ఏ క్లాస్?
10th.
10th. ఇప్పుడు 10th class. 10th క్లాస్లో నీ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారా చాలా మంది?
నా ఫ్రెండ్సా?
సుల్తాను, రాము, ఈశ్వర్.
ఉన్నారా అని అడిగిన క్వశ్చన్. ఉన్నారు కదా, వాళ్ళు అనుకోరా ఏందిరా ఇట్లా చేస్తావు?
అవును.
అమ్మాయిలు ఉంటారా?
ఉంటారు.
అనరా నువ్వేంది ఇంత గబ్బు మాటలు మాట్లాడతావు అని అడగరా క్వశ్చన్ నిన్ను?
అన్నారు, వాళ్ళే ఫోటోలు తీసుకుంటారు.
అవునా? అబ్బా.
ఫోటోలు తీసుకుంటారు, బాగుంటాయని అంటారు. మీ మేడమ్స్ స్కూల్లో సార్ వాళ్ళు ఏమనరా
ఏమంటారు, బాగా మంచిగా చూసుకుంటారు, బాగా చదువు చెప్తారు.
అని అంటారు. అసలు నేను స్కూల్కి ఎందుకు రానిస్తారు వాళ్ళు?
నిన్ను ఈ ఊరు రానిచ్చింది ఎవరు?
ఎక్కడికి?
వీడికి
నేను ఇంటర్వ్యూ నిన్ను తీసుకుంటున్నా, నేను అడిగితే నువ్వు సమాధానం చెప్పాలి అంతే.
స్కూల్కి ఏంటికి రానిచ్చుకోరు?
ఏంటి?
స్కూల్కి ఏంటికి రానిచ్చుకోరు?
నేను స్కూల్ చదవలేదు, కాలేజ్
ఏం మీ నాయన స్కూల్ ఏమన్నా రానిచ్చుకోరు? మీ నాయన స్కూల్ ఏమన్నా రానిచ్చుకోరు?
కాలేజ్ కాదు. నువ్వు ఇంత గబ్బు మాట మాట్లాడుతూ మీ కాలనీలో ఎవరు ఎప్పుడు నేను కొట్టలేదా?
నన్ను ఏంటి కొడతారు? ఏంటి కొట్టరు బా.
ఏంది ఇంత గబ్బు మాట మాట్లాడతావు అని ఏమనలేదా?
నువ్వు ఎప్పుడు అబ్బా హాయ్ ఫ్రెండ్స్ అంటావు, నిన్నెవరు దెంగలేదా?
నన్ను దెంగారా? నిన్నేమన్నా దెంగారని అడుగుతున్నా.
చెంపలు పట్టించి
నన్ను దెంగారు, నిన్ను దెంగారని అడుగుతున్నా. నేను అడిగిదానికి నువ్వు సమాధానం, నన్ను అడుగుతావేంద్రా ఇంటర్వ్యూ? నేను నిన్ను అడగాను, నాకు దెంగుతా మరి పొట్టి నా కొడుక. నేను అడిగిదానికి సమాధానం చెప్పు.
చెప్తాడు, కార్లకి తలకాయ పెట్టి దెంగితే సచ్చావు.
ఒరే మొడ్డంత లేవు, ఎందుకురా నీకు ఇంత ఎత్తులు?
ఛే, యా మాటలు మాట్లాడే పచ్చా భగవా.
మరి నువ్వు అంటావు కదా బూతు మాటలు, ఏం మాట్లాడుతున్నావు అసలు?
నేను లిమిట్లో మాట్లాడతా, నువ్వు
ఎవడు నేను అసలు ఫేమస్ చేసినాడు? నీకు అసలు ఏమవుతుంది? నేను ఎవడు ఫేమస్ చేసినాడు? అసలు సిగ్గుందా? ఈయనతో రీల్ చేయించుకుంటున్నారు, ఈ యూట్యూబ్లో వీడియోలు ఏమో అసలు ఇందులో ఏముందని?
వీడికి సిగ్గుందే. వీంతో బర్త్డే విశేషాలు ఇవన్నీ చెప్పించుకుంటారు. వీడే ఒక
ఒరే నేను ఆఫీస్ నేను
కొండ ఎర్రిపువ్వు.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
మీకు ఆస్తి బాగుందా?
కోట్లు ఉంది. ఏ అమ్మాయికి పోటీ పడతాను నేను.
నేను అడిగితే సమాధానం చెప్పు, ఆస్తి ఉందా మీకు?
మాకు ఆస్తి ఆడుంది, ఆస్తి లేదు.
సరే మీ బ్యాక్గ్రౌండ్ అడుగుతా. అసలు మీకు సొంత ఇల్లు ఉందా?
ఉంది.
కడపలో ఉందా? ఎక్కడ ఉంది?
మరి కడపలో, రాయచోట్లో, ఇక్కడ కర్నూలులో బ్రాంచెస్లు పెట్టాము మేము.
ఎన్ని ఇల్లు ఉన్నాయిరా? ఒరే బ్యాలెన్స్ నీకు తినడానికి ఫుడ్ కొనడానికి సంబంధించిందా? నీకు ఎంతమంది పనులు ఉన్నారు?
నాకు నేను బయటకు వచ్చే ఓ 1000 మంది వస్తారు. నేను కారు ఎక్కితే చుట్టూ జనాలే ఇట్లా ఇట్లా పెడతా అంటారు.
దేనికి అడుకుంటావా?
ఛే, ఏంది మారుతున్నావు? ఇప్పుడు నేను కారులో వచ్చానా బస్సుకు వచ్చానా? బస్సుకు వచ్చినా.
నువ్వు వచ్చిన విషయం నాకు తెలియదు కదా.
నువ్వు తెలుసుకోనికి ఏం పెద్ద సెలబ్రిటీ అని.
అటు మళ్ళీ
మళ్ళీ మళ్ళీ మళ్ళీ ఆ కెమెరాని తలకాయ పెట్టు.
ఏ రిపు కదా, నన్ను చూడక అటు చూడు కెమెరాని.
ఛే, దొంగతావు.
నేను దేగుతా మరి. ఏంద్రా గువ్వ, నేను అర్థం సమాధానం చెప్పు. అయినా నీకు ఒరే నీకు సిగ్గు శరం అనిపించదు ఇలాంటి వీడియోలు చేస్తే?
నమ్మటలో అని పెద్ద పోటు మామని మధ్య ఎచ్చలేతావే. ఛే,
రిప్పుకా ఏమంటున్నారు ప్రజలు నిన్ను?
ఎరుపుగా నువ్వేంద్రా, నువ్వేందుకు సీరియస్ దొమ్మలకి ఇస్తానా ఏమన్నా?
నువ్వు
మీలో మీరు కొట్టుకుని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
చూసాను వచ్చి దొమ్మలు తంతా.
నేను
మా ఊరికి వచ్చి మమ్మల్ని వేస్తారు, మళ్ళీ మారుతావు.
మా ఊరు మీ ఊరు కాదు. ఇదేం సంబంధం?
ఏ, నిన్ను అన్న అన్నా తెల్లే, అక్క అన్నా తెల్లే.
అసలు నిన్ను ఎవ్వడు అసలు ఫేమస్ చేసింది?
నిన్ను అన్నాన్ని పిలిచి నీకు ఒక కారణం ఉంది చెప్పాలా? లిప్స్టిక్ ఇది ఎయిరు ఇవన్నీ చూసినాక అన్నానే అస్సలు పిలిచలేము, అక్కనే పిలిచాలా. అక్కని పిలిచి నీకు గుద్దలం అంట.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సరే ఓకే, అటు మళ్ళీ సరే పోనీ. ఏ ఈ చూడండి ఫ్రెండ్స్, ఇంటర్వ్యూ నన్ను అడిగినట్లు నేను వాడిని అడిగినట్లు వాడు నన్ను తెంగినట్లుంది ఇంటర్వ్యూ. ఈ ఇంటర్వ్యూ ఎర్రిపుకోట.
అట్లుంటాది మనతో.
నేను ఇప్పటివరకు
ఎరుపు గిరుపు కంటే నీకు దొమ్మలు వదులుతాయి,
కూల్ కూల్ రాకీ.
ఊరు దాటి పోలేవు.
చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పటి వరకు అఫీషియల్ వాళ్ళతో అడిగినా, అఫీషియల్ వాళ్ళతో చేశాను. ఇలాంటి ఎర్రిపుకొని
వీడు పెద్ద అఫీషియల్ అని. మళ్ళా నేను ప్రభాస్ సినిమాలో కానీ, మహేష్ బాబు సినిమాలో కానీ, వెంకటేష్ సినిమాలో కానీ ఒక విలన్ క్యారెక్టర్ నీకు ఇలా కూడా ఇచ్చారు విలన్ క్యారెక్టర్.
నేను విలన్ క్యారెక్టర్ అడగాలి, హీరోని క్యారెక్టర్ అడిగిన ఎర్రిపుక.
హీరోయిన్ మళ్ళా ఒక్క అంటే అంతగా చచ్చావు, మళ్ళీ నీకు హీరోయిన్ క్యారెక్టర్ కావాలా?
ఒరే లంచోడకా ఉందారా అసలు పూకా నీకు బుర్రుందా?
అనేది.
నాకేం తక్కువరా? I'm hair, I'm lipstick, I'm touch, I'm body, I'm physique మొత్తం నాలో మొత్తం చూడు ఒక యాంగిల్లో.
నీలో మొత్తం చూచే బరువు చూసినట్టుంది.
సంక్రాంతి మూవీలో గోదావరి గట్టు మీద రామచిలక దాంట్లో హీరోని బదులు నన్ను పెడతాంటే నాకు డేట్ కాల్ లేక నేను ఇవ్వలే.
సంక్రాంతిలో కోడి పందాలు కోడి పెడతారు చూడు, పందెం కోడి అటున్నావు నువ్వు.
పందెం కూడా గుడ్డు పుట్టిన లాగా ఉన్నావు నువ్వు.
పందెం కోడి గుడ్డన్న వస్తుంది.
ఏ సుల్ల నీకు తెలియదురా, ఏలు ముద్రలు లంచోడకరా.
మరి ఏమొస్తుంది?
ఏంది వస్తుంది?
పిచ్చకాయలు ఉంటావా?
ఏంది మారుతావు, నీకే తెలివిందా లేదా?
మాకు తెలిపు కూడా నువ్వు చేసే వీడియోలు ఒకసారి కామెంట్స్
ఎరుపుగా గిరుపుగా అంటే దొమ్మలకి తంతా ఎరుపుగానివి.
ఏమంటే చూడు, నీకు ఎప్పుడైనా అనిపించిందా నేను ఇంత ఫేమస్ అవుతానని?
ఏమని అనిపించింది.
ఎప్పుడు?
ఆ బాగా వీడియోలు చేసినప్పుడు లైకులు పెరుగుతుంటే బాగా ఫేమస్ అవుతామని చేసిన వీడియోలు.
ఇప్పుడు నువ్వు మాట్లాడే బూతి మాటలకు చాలా మంది ఫన్నీగా నవ్వుకుంటారా?
నవ్వుకుంటారు.
ఇట్లా దోస్తులు ఫోన్ చేస్తుంటారా?
చేస్తారు.
తాగినప్పుడు చేసి మాట్లాడుతుంటారా?
అట్లా చేయరు మా వాళ్ళు, మా ఫ్యాన్స్ అట్లా చేయరు.
ఇప్పుడు
నీ ఫ్యాన్స్ చేస్తారు, మా ఫ్యాన్స్ అట్లా చేయరు.
వరకు నువ్వు ఏం సీరియల్, మూవీస్ ఏమేమి చేసినావు? ఇప్పటివరకు నీకు ఏమైనా అవకాశాలు వచ్చాయా?
స్కూల్ లైఫ్ జబర్దస్త్లో ఇంకా ఏడాడో చేసినా కొన్ని కొన్ని
టీవీ షోలు చేసినా అడిగిన క్వశ్చన్.
చేయలే నీతున్నా.
రొట్టె అంటే బాగా బ్రాండ్ ఉంది ఇప్పుడు నీకు. నీకు ఇట్లా ప్రమోషన్లు వస్తుంటాయి రొట్టె,
చడ్డాయి
డబ్బులు బాగానే వస్తుంటాయి, అమౌంట్. ఇప్పటివరకు ఎంత సంపాదించినావు ఫేమస్ అయ్యి?
ఇప్పుడు వరకా తెలుగు
అంటే కోట్లు సంపాదించినవా?
లక్షలు ఏది బిల్డింగులు ఈడ. ఇంకా చెప్పిందే నీకు, ఇంకా ఫ్లాట్లు ఇవి తీసుకున్నామని.
చెప్పు మరి అక్కడ ప్రజలకు.
ఇవి పెట్టినాం, బ్రాంచెస్ పెట్టామని.
చూడండి ఫ్రెండ్స్, మచ్చ ఇప్పటివరకు ఫేమస్ అయ్యి బ్రాంచెస్ పెట్టాడంట, కోట్లు కోట్లు ఆస్తుందంట. ఎవరు పిలిచినా డబ్బులు ఇవ్వద్దు.
ఒరే, నీకు చెప్పేది ఏంది? నీకు తెలివిందా లేదా?
మరి ఎర్రిపుక, నేను ఇప్పటివరకు ఏం సంపాదించాలంటే ఏం చెప్తున్నా సమాధానం?
ఎర్రిపు కంటే నీకు మెడలు ఇరుగుతాయి ఇంకా చెప్తా చూడు. ఎర్రిపు కంటే నీకు మెడలు ఇరుగుతాయి ఇంకా చెప్తా చూడు.
సీరియస్గా అడుగుతా కొన్ని విషయాలు, నీట్గా సమాధానం చెప్పు.
చెప్పు.
ఊట్లో చెప్పినా కూడా నేను దెంగుతా మరి.
చెప్పు.
నేను ఒకటి చెప్పాలా, రాళ్ళతో దెంగితే పిచ్చలు ఉగ్గిపోతాయి, రాళ్ళతో దెంగితే పిచ్చలు ఉగ్గిపోతాయి.
క్లాప్స్ బా.
మాకు కూడా వచ్చు డైలాగులు.
ఎత్తిపోయిందిలే.
అటు మళ్ళీ ఫస్ట్ నువ్వు ఇప్పుడు సమాజంలో ఏం చేద్దాం అనుకుంటున్నావు? లైఫ్ గోల్, నీ గోల్ గురించి చెప్పు. నీకేం గోల్ ఉంది లైఫ్లో?
మా ఇల్లు కట్టేయాలండి.
ఇంకా
అంతే, మా ఇల్లు కట్టేయాలి. మా అప్పు తీరిపోయింది.
ఎవరిని కడతావు ఇల్లు? ఇల్లు ఎవరు కడతా అక్కడ చెప్పరా?
మాదే, మాది సొంత ఇల్లు
మీకు ఇప్పుడు ఇల్లు ఉందా?
ఉంది, రేకుల ఇల్లు.
సొంత ఇల్లు కట్టుకోవాలని ఉంది కోరిక. రెండో గోల్ ఏంటి?
రెండో గోలు ఏం లేదు. ఇంకా మా అమ్మని బాగా చూసుకోవాలండి.
ఇంకా
ఇంకా మా అమ్మని బాగా చూసుకోవాలండి.
ఇంకా
అంతే.
చూడండి ఫ్రెండ్స్, రొట్టెగానికి లైఫ్లో ఏంటంటే ఒక ఇల్లు కట్టేయాలంటే మా అమ్మకు, వాళ్ళ అమ్మని మంచిగా చూసుకోవాలనుకున్నా, చూసుకోవాలంట. అంటే నువ్వు టీచర్లో మంచి చదువుకుని జాబ్ సంపాదిస్తావా, ఇలాగే రీల్స్ చేస్తావా, ఇలా
ఇట్లనే ఇంకా 10th అయిపోతానే కాలేజీ పోతా, ఇట్లా రీళ్ళు తెచ్చా, ఇష్టాల్లో రీళ్ళు తీసుకుంటూ ఉంటా.
కాలేజ్ చేస్తావా? ఏ గ్రూప్ తీసుకుంటావు ఇంటర్లో?
యాదో ఒకటి అప్పుడు సిచ్యువేషన్ బట్టి తీసుకుంటా.
సార్ నీకు లెక్కలు వస్తాయా? కొన్ని అడగాల సరదా.
అడుగు.
8 4 ఎంతరా? 8 4.
8 4
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
8 4 36.
ఎరుపు కూడా 8 4 ఎంతరా? 12 అవుతుంది. నీకు 12 చెప్ప.
8 4
8 4 ఎంత అవుతుంది అడిగిన, ఒక 8 ఒక 4 ఎంత అవుతుంది అడిగిన.
32.
అటు మళ్ళీ 12 అవుతాయి ఎర్రిపుక.
హే, 8 4 ఎంత అవుతుంది?
8
32 అవుతుంది, ఎంచుకో.
8 4 అడగలేదురా, 8 ఒక 4.
8 1 4. నువ్వు 8 4 అడిగినావా? నేను 32 నేనా? అది కరెక్టేనా? ఇప్పుడు మళ్ళీ ఏందో అడుగు.
చూడండి ఫ్రెండ్స్, నేను ఇంతవరకు రొట్టెగాన్ని ఆడుకున్నాను, తిట్టాను అంటే ఏదో వాడిని రెచ్చగొట్టాలని కాదు, వాడిని అవమానించాలని కాదు నా లైఫ్లో. ఎందుకంటే రొట్టె రీల్స్ బాగుంటాయి అబ్బా. ఎందుకంటే ఈ చిన్న ఏజ్లో కూడా రొట్టెగాడు మాట్లాడే బూతులు అని మీరు అనుకుంటారు. ఆ బూతులు ఫన్నీగా ఉంటాయి. అంటే ఆ బూతులు రియల్గా కాదు, ఫన్నీగా మీరు నవ్వుకోవడానికి అలా మాట్లాడతాడు. నిజం చెప్పండి, జెన్యున్గా మస్తు క్లోజ్గా ఉంటాడు, ఎవరికైనా బాగా రెస్పెక్ట్ ఇస్తాడు. నాకేంటంటే నేను రొట్టెగాని వీడియోలు చూసినప్పుడు స్టార్టింగ్లో ఏమైపోయిందంటే ఈడేంట్రా మెంట్లోడు వేస్ట్ గాడు అనుకున్నా. నిజం ఇప్పుడు రొట్టెలో ఉన్నది చాలా గ్రేట్ రొట్టె.
ఎందుకంటే నువ్వు చేసే రీల్స్ నేను ఫుల్ నవ్వుకుంటా, నీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. కానీ ఈ రొట్టె చేసే వీడియోలు ప్రతి ఒక్కరు నవ్వుకుని ఎంటర్టైన్మెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ రొట్టెకి సపోర్ట్ చేయండి. ఇంకా కలిసి రొట్టె ఒకసారి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హాయ్ చెప్పు న్యూస్కు.
హాయ్.
చెప్పు, ఛానల్ ఫాలో చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, Rayalaseema Entertainment follow కండి. అలాగే రొట్టెగాడు అఫీషియల్, రాయలసీమ అఫీషియల్ అని ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి. రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని గమనం ఫాలో కండి.
ఇది మేము మీ అందరు నవ్వాలని ఫన్నీగా చేసిన ఇంటర్వ్యూ ఇది.
ఉప్పలవాడు మేము ఇద్దరం చేస్తూనే ఉంటాం ఇట్లాంటి వీడియోలు ఎన్నెన్నో.
ఓకేనా గాయస్, బాయ్.
బాయ్.